రాష్ట్రానికి తలమానికమైన HCU భూములు అమ్మి అప్పులు కట్టాలనే ఆలోచన రేవంత్ ప్రభుత్వం చేస్తోందని బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ మండిపడ్డారు. రేవంత్ రెడ్డివి తిరోగమన నిర్ణయాలే తప్ప పురోగతి చర్యలు ఒక్కటి లేవని విమర్శించారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థుల మీద పోలీసుల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. వెంటనే ప్రభుత్వం భూముల వేలం నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం హైదరాబాద్ సెంట్రల్ విశ్వవిద్యాలయపు భూముల్ని అమ్మి అప్పులు కట్టాలన్నటువంటి నీచమైన ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ విశ్వవిద్యాలయ భూములను కూడా తెగ నమ్ముకోవడం అనేటువంటిది ఇది ఏ సమాజం కూడా హర్షించదు. మరి రేవంత్ రెడ్డి గారు ప్రతి నిర్ణయం ప్రజా వ్యతిరేకమైన ఆలోచన తప్ప ఏ ఒక్కటి కూడా ప్రోగ్రెసివ్ ఆలోచన లేదు. నిన్న విశ్వవిద్యాలయపు విద్యార్థుల మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేమందరం కూడా రేపు వారికి సంఘీభావం చెప్పడమే కాకుండా అవసరమైతే ప్రత్యక్ష చర్యకు పూనుకుంటామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. విశ్వవిద్యాలయ భూములు అమ్మకూడదని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా.